ఈ గాజులు కట్టాలనుకుంటుంది, కానీ ఇలా కట్టింది. ప్లెయిన్ గాజులు ప్యాకింగ్ చేసే ముందు చాలా బాగా నీట్గా చేసిస్తారు కదా, అదే విధంగా ఈమెకి చేయాలనిపించింది, రాలేదు.
బాగా చేశాను. అలా చేశానే.
కానీ ఏవి ఎక్కడున్నాయి?
బాగా ఇలా చేశాను.
అదెందుకు అలా చేసావక్క? మధ్యలో నీటయిందాక ఇక్కడ మళ్ళీ తీసావు కదా, ఏదో అక్కడ ఏటయ్యేవి?
ఏది? పడిపోయినాయి అక్కడ.
ఎందుకు?
అంటే లైన్ మొత్తం ఇలా గోలిపోయింది. 4 గాజులు ఒకవైపు వస్తుంది. మళ్ళీ తీసి మళ్ళీ బాగానే పెట్టాను. అందుకని తీసాను.
ఆహా, ఇటు అటు అటు ఇటు వెళ్ళిపోయావా, లేకపోతే ఒక నాలుగు గాజు
ఆ! ఒకవైపే వచ్చాయి 4 గాజులు.
నాలుగు గాజులా?
ఒక సైడ్ 2 ఉండాలి, ఒక సైడ్ 2 ఉండాలి, మళ్ళీ ఒక సైడ్ 2 ఉండాలి, మళ్ళీ ఒక సైడ్ 2 ఉండాలి.
ఇలా చెయ్యాలని ఎవరు చెప్పారు?
చల్లని చూసాను.
సెల్లోని చూసి, యూట్యూబ్లో చూసావా?
ఆ!
అందరూ యూట్యూబ్ రాణులు యూట్యూబ్ రాజులు అయిపోతున్నాయి.
బాగున్నాయా? అలా తక్కువ గాజులు అయిపోయింది కాకపోతే కట్టు కట్టలే.
ఆహా, ఎక్కువ గాజులు అయితే లోపల లోపలికి వెళ్తాయి. ఒక కట్ట ఇప్పేసి చేయవచ్చు కదా మరి.
ఆ! మరి కట్టలేమా?
కట్టలేదంట మరి, చాలా కష్టమంట. అవును, మాకు కూడా కష్టమే ఇలాగా. ఆవిడ కనుక అంత స్లోగా చేసింది మా అక్క. మేమైతే అస్సలు ట్రై చేయలేమండి, చాలా అంటే చాలా కష్టం. చూసారు కదా ఎంత ఓపిక సహనం ఉండాలి. మేమైతే ఆ దారాన్ని కత్తిరితో ఎలాగంటే అలా కట్ చేస్తాము, కానీ చాలా కష్టం.
తాగుతావేటే?
కలుపక్క తాగుతాను
ఇప్పుడు తాగుతాను అంటావేటి మళ్ళీ?
నేను, పెరుగు తాగుతానండి. పంచదార వేసుకొని బాగా పెరిగి, అందులోనే ఉంది పందార.
పంచదార ఏది?
ఈ బాటిల్ అయ్యక్క బాగుంటుంది. ఇలా గాజులు ఉంచితే ఇరిగిపోతాయి అనుకోకండి, ఈ గాజులు చాలా అంటే చాలా బాగుంటాయి.
ఏటి నేను ఇవి బిస్కెట్లు తెచ్చుకొని దాచుకుంటావా?
ఈ గాజులు అలా ఫోల్డ్ చేసిన తర్వాత లోపలున్న గాజులు లెఫ్ట్ నుండి రైట్కి, రైట్ నుండి లెఫ్ట్కి లోపల తొయ్యాలి. బట్ ఎక్కువ గాజులు ఉంటే వస్తాయి. మా అక్క కొత్త కదా, అందుకోసమని కొంచెం భయపడుతుంది. పగిలిన గాజులుంటే చెయ్యికి గట్టిగా ఇదవుతుంది అనేసి భయపడింది. సో నో ప్రాబ్లం, అయినా కానీ బాగా ట్రై చేసావక్క. నెక్స్ట్ టైము ఇంకా మంచిగా ట్రై చేద్దాము, రంగురంగుల గాజులు ట్రై చేద్దాము. అంటే ఇవి ఒకే కలర్ కనుక తెలియలేదక్క.
కలర్ బాగుంటే అది తెలిసిపోతుంది.
అదే రంగురంగుల గాజులు అనుకో, ఏ గాజు ఎటు వెళ్తుందో నీకు తెలిసిపోద్ది. అది మ్యాటరు. నాకు ఇది సరిపోద్ది అనేసి ఇసిగిపోయింది మా అక్క. ఇసిగిపోయి నువ్వు వీడియో ఆపవే అని అన్నది. ఇది ఏది మనకు అయ్యే పనిలాగా లేదే.
ఓరి దేవుడా!
తోసేసింది చూసారా, ఈ కట్టకు వీడియో తీసుకోవే అని. Thank you, thank you, thank you.
నిర్మా వెనక గాజులు ఉన్నాయి.
చాలా బాగున్నాయి.